Hi friends, welcome to my channel H M travel vlog. ఈరోజు మనం వెళ్తున్న ఆలయం అనమాట, వరల్డ్లో ఎక్కడా లేని ఆలయం. అది మన శ్రీకాకుళంలో ఉంది, arasavalli సూర్యనారాయణ స్వామి ఆలయం.
కళద్దాలు తీసి కళద్దాలు తీసి అవి పెట్టుకొచ్చాను.
రే, ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయమాకండి. ఇది రథసప్తమి రోజు అనమాట. ఇక్కడ షార్ట్ టైంలో మా దర్శనం అయితే అయిపోయింది. వన్ అవర్లో దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని వచ్చేసాం. అది ఎలా అనేది కూడా మీకు చెప్తాం. అలానే వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే బూరలు తీసుకున్నాం, ఇక్కడ హంగామా చేద్దామని జాతరలో.
పడుతున్నాయి యూట్యూబ్లో పెట్టేద్దాం ఫ్రెండ్స్.
ఊర్లో చెడగొట్టిర్రా మీరు.
ఇంత లైన్లో ఎక్కడ మనం ఇచ్చేస్తామనేసి సొంతలెల్లి వచ్చేసాం అనమాట. రామాంజం దగ్గర సొంత ఉంటుంది కదా, ఆ సొంతలెల్లి వచ్చాం. చూడొచ్చు, చాలామంది భక్తులు అయితే వస్తారనమాట. ఒక్క రోజును చూసుకుంటే లక్షలాది మంది వస్తారు. ప్రతి ఆదివారం ఇక్కడ వేరే జాతర లెక్క అవుతుందనమాట. మన అరసవల్లిలో సందులు గొంతుల్లో తిరగాల్సి వస్తుంది అనమాట షార్ట్ టైంలో వెళ్ళడానికి దర్శనానికి. ఎవరింట్లో వెళ్ళి ఎవరింటికి వచ్చాము,
ఎక్కడికే వచ్చావురా?
ఎవరు
అరే, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఫైనల్లీ గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. అటో ఇటో ఇటో అటో తిరిగి మరి చూడండి. స్వాగతం సుస్వాగతం శ్రీ సూర్యనారాయణ దేవస్థానం arasavalli. ఇప్పుడు మన టాస్క్ రెడీ చేసుకోవాలన్నమాట. హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో దర్శనం కంప్లీట్ చేసుకోవాలనేది మన టాస్క్. చూద్దాం, ఈ రూట్ని అయితే ఎంచుకుందాం. ఈ క్రౌడింగ్ లైన్ మనకొద్దు, ఎగ్జిట్ రూట్లో వెళ్ళిపోదాం. ఎంతమంది భక్తులు ఉన్నారు, ఏ మాత్రం దొరికామైతే అయిపోయింది ఇంకా సీను. లోనికైతే వచ్చేసాం ఆ ఎగ్జిట్ రూట్లో వెళ్ళే. చూడండి, లైన్లో వచ్చేటే వాళ్ళు మనం వీళ్ళు చూడొచ్చు. పింక్ టెంపుల్ అని కూడా నేను చెప్తాను అనమాట. ఈ ఆలయాన్ని మొత్తం పింక్ కలర్లో ఉంటుంది, గులాబీ రంగులో ఉంటుంది అనమాట ఈ ఆలయం మొత్తం. చూడండి, మొత్తం కలర్ ఎక్కడా చేంజ్ అవ్వదు, మొత్తం ఆలయం మొత్తం పింకే. పింక్ టెంపుల్ అని నేను చెప్తా. మన ఆంధ్రాలోనే కాదు వరల్డ్లో పింక్ టెంపుల్ ఇది. ఈ ఆలయంకి వచ్చి దర్శించుకుంటే ఎటువంటి కోరికలైనా తీరుతాయన్న ఇదైతే ఇక్కడ ఉంది. అలానే ఈ ఆలయం ఏర్పడింది ఎట్లా అంటే, ద్వాపరయుగంలో బలరాముడు నాగలితో నాగావళిని సృష్టించగా ఆ సమయంలో అక్కడ రుద్రకోటేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించడం జరిగిందనమాట. అక్కడికి అయితే దేవతలందరూ రావడం జరిగిందనమాట. ఆ సమయంలో ఇంద్రదేవుడు అయితే ఏదో ఆ సమయంలో రాకపోవడం జరిగింది కారణం వల్ల. ఆ సమయంలో ఇంద్రుడు రాక సాయంకాల సమయంలో ఇంద్రుడు వచ్చి సోమవారిని దర్శించుకోవడానికి వస్తున్న సమయం నందీశ్వరుడు అడ్డుగా రావడం జరిగిందనమాట. ఇక్కడైతే సోమవారు అమ్మవారు ఉన్నారు, ఇప్పుడైతే మీకు దర్శనం కుదరదని చెప్పగా ఇంద్రుడు నేను దేవాధిపతిని, నాతో నీకేంటి అని చెప్పి యుద్ధానికైతే వాళ్ళిద్దరూ దిగడం అయితే జరిగిందనమాట. ఆ సమయంలో నందీశ్వరుడు తన కొమ్ములతో ఒక దాటికి ఇంద్రదేవుడిని అయితే విసరడం జరిగిందనమాట. ఆ సమయంలో ఇంద్రుడు ఎక్కడో పడి ఆ arasavilli సమయంలో ఒక చోట పడిపోవడం జరిగిందనమాట. ఆ సమయంలో ఇంద్రుడు చాలా దెబ్బలు అయితే జరిగాయి. ఆ దెబ్బలను చూసి ఇంద్రుడు బాధపడుతున్న సమయంలో సూర్యుడు ప్రత్యక్షమయ్యి, ఈ ప్రదేశంలో నేను ఉన్నాను, నన్ను బయటకు తీసి ప్రతిష్ఠిస్తే నీకు జరిగిన గాయాల్ని నేను నయం చేస్తాను అని చెప్పి మాయమవ్వడం జరిగిందనమాట సూర్యదేవుడు. ఆ సమయంలో తన వజ్రాయుధంతో ఇంద్రుడు తవ్వి స్వామివారిని తీయడం జరిగిందనమాట. ఇప్పుడు చూసారు కదా, అదే స్వామివారి విగ్రహం అనమాట. ఈ విగ్రహాన్ని తీసి ప్రతిష్ఠించగా ఇంద్రుడికి జరిగిన గాయాలన్నీ ప్రతిదీ తొలగిపోవడం జరిగిందనమాట. ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది నలభై ఐదు నిమిషాల్లోనే. ఎలా వెళ్ళామో అలానే వచ్చేసాం అనమాట. ఎగ్జిట్లో వెళ్ళాం, ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చేసాం. అప్పటి నుంచి ఈ ఆలయానికి అయితే చాలా ప్రాముఖ్యత అయితే నెలకొన్నది అనమాట. చూడొచ్చు, ఈ ఆలయం మొత్తం ఒక వింత అనమాట. ఈ ఆలయంలో దర్శించుకుంటే కోరుకున్న కోరికలన్నీ తీరుతాయన్నది మన నమ్మకం. ఇప్పటికీ అదే జరుగుతుంది. వరల్డ్లో ఎక్కడా లేని ఆలయం మన శ్రీకాకుళంలో మన arasavilliలో ఉందన్నమాట. వైజాగ్ నుంచి అయితే వంద కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ఆలయం. ఇప్పుడైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎగ్జిట్ ఏరియా నుంచి వచ్చి ఎగ్జిట్లోనే దర్శనం ఫినిష్ చేసాం వన్ అవర్లో. ఇప్పుడు ఫేమస్ అయిన ప్రసాదం దగ్గర ఇప్పుడైతే పులిహోరకి అయితే వెళ్తున్నాం అనమాట. పులిహోర అయితే పది రూపాయలు అనమాట, లడ్డు అయితే పదిహేను రూపాయలు. మనం పులిహోరతో సరిపెట్టుకుందాం, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి. దగ్గర ఒక ఐదు ప్యాకెట్లు అయితే వచ్చాయి మనకి. ఇప్పటికైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్లీ లాస్ట్లో ఒకటి ఉంటుంది చూడండి, ఇది భక్తుల కోసం వేసిన కారిడార్ అనమాట. షెడ్ వేశారు ఎండాకాలం. ఇలా మనం బయటకు వచ్చేసామన్నమాట. చూడొచ్చు, ఇక్కడ మొక్కజొన్న పొట్టుని అయితే డొనేట్ చేశాను ఒక అబ్బాయికి. ఆ అబ్బాయి ఎవరో తెలిస్తే కామెంట్ చేయండి.